16వ తారీఖు వనభోజనోత్సవం సందర్భంగా దరిదాపు ఒక 40,000 మందికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని గ్రామాల నుంచి కూడా బస్సులు గ్రామ గ్రామానికి కూడా పంపించి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ పంపించే విధానంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, కబడ్డీ కానీ, పిల్లలకు ఎన్టీఆర్ ఎగ్జిబిషన్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. లోడ్ ఏంటంటే ప్రతిసారి కూడా ఏటకేటకు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం Kamma Sangham వారు. ఇంకా భవిష్యత్తులో ఇంప్లిమెంట్ చేద్దామనే ఆలోచనతో కూడా ఉన్నారు. రెండోది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఎలక్షన్స్ జరిగే కాకుండా అందరం కష్టపడి ఏకగ్రీవం కావటం కోసం ప్రయత్నం చేశాం. సక్సెస్ఫుల్ అయింది. దాన్ని అందరూ హర్షిస్తున్నారు. పెట్టిన కమిటీని కూడా అందరూ చాలా బాగుంది, ఎవరు వ్యతిరేకించలేదు. కొంతమంది సభ్యులు మేము ఉంటున్నా కూడా వాళ్ళని బ్రతిమలాడి ఏకగ్రీవం చేయడం కోసం తీర్మానం చేసి ఇది చేయడం జరిగింది. ఇక్కడ కూడా కమిటీలు వేసి భోజనాలకు కానీ పార్కింగ్లు కానీ దేనికైనా సరే కమిటీలు వేసుకుంటూ దీన్ని సక్సెస్ చేయాలనేటువంటి దాని మీద అందరం కృతనిశ్చయంతో ఉన్నామని మనవి చేస్తాం.